ఈరోజు పెట్టారు.
ఆ, బాగుందండి అది.
మురళీమోహన్ గారు ఎప్పుడో రాసి పెట్టారండి వారు.
ఆ, చదివానండి. ఆ, రెండు ఉన్నదుల మధ్య ఉన్నదే.
అవును, ఉన్న రెండు రెండు లే రెండు ఉన్నది రెండు లేనిదుల మధ్య ఉన్న ఉన్నట్లు ఉన్నది లేదు.
ఆ, ఉన్న- ఆ, లేదు అది ఆ, లేదంటున్నారు. చదువుతానండి. రెండు లేదుల మధ్య ఉన్న నేను, రెండు లేదుల మధ్య ఉన్న నేను ఉన్నట్లున్న అది లేనిదే అంటున్నారు.
రెండు ఉన్నదులు. అవును అవును.
రెండు ఉన్నదుల మధ్య ఉన్న నేను లేనట్లు ఉన్న అది ఉన్నదే అన్నారు. ఉన్నది ఒకటే కదా, రెండు ఉన్నదుల మధ్య ఉండటం అంటే ఏమిటో వివరిస్త వివరిస్తారని గురుగారు అని అడుగుతున్నారండి తమరు. దీనికి బాగా చెప్పారండి గురువుగారు, చాలా బాగా చెప్పారు.
చెప్పండి, చదివండి.
ఒకదానికొకటి సాపేక్షికంగా చెప్పినప్పుడు రెండు ఉన్నది అని చెప్పింది బహువచనం అంటున్నారండి గురుగారు. రెండు ఒకదానికొకటి సాపేక్షకంగా చెప్పినప్పుడు
అంటే సాపేక్షికంగా చెప్పవలసి వచ్చి రెండు ఉన్నదులు అని చెప్పాం కానీ అది బహువచనం కాదు, ఏకవచనమే అని ఉన్నదే.
ఆ, అనండి. ఆ,
కానీ ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని రెండు సందర్భాల్లో చెప్పారు కాబట్టి రెండు ఉన్నదులు అని అనవలసి వచ్చి చెప్పడమే కానీ సాపేక్షిక పదమే కానీ అది బహువచనం కాదని చెప్తున్నారు.
అనవలసి వచ్చింది. ఆ, అది ఒకటే అంటున్నారు అనమాట అండి. ఉన్నది ఒకటే. ఆ, అదే అసలు ఆ వివరణ ఎంత అద్భుతం అండి బాబు, అది చాలా అద్భుతంగా వివరించారు దానికి.
అవును.
అప్పుడు మీ- ఆ, తమరి వయసు అడిగినట్టున్నారండి గురువుగారు.
అవును,
ఆ, అడిగితే ఆ, ఉన్నానని చెప్తా స్వామి అన్నారు మీరు. అంటే ఉన్నాను ఉన్నాను స్వామి అన్నారు. ఏమిటి అని అడిగారు మళ్ళీ గురువుగారు. ఉన్నాను ఉన్నాను స్వామి అన్నారండి. గురుగారు అంటున్నారు, పట్టయ్య మీ వయసు ఎంత ఇప్పుడు అని అడిగారండి. ఆ, యాభై సుమారు ఉంటాయండి అంటున్నారు తమరు. యాభై సంవత్సరాల ముందు మీరు ఉన్నారా అని అడిగారండి. యాభై సంవత్సరాల ముందు మీరున్నారా?
లేనని చెప్ప లేదు లేనని చెప్పాలి కదా.
లేదు అనాల్సి వస్తుందండి అన్నారు గురుగారు.
అనవలసి వస్తుంది కాదు, అనాలి.
అనాలన్నారండి. ఆ, మరి ఆ, వంద సంవత్సరాల తర్వాత ఉంటారా అని అడిగాను. ఉండం కదండి, ఉండం అన్నారు. ఆ, గురువుగారు అంటున్నారండి, ఆ ముందు లేదు అనేది, తర్వాత ఉండను అనేది రెండు సమాధానాలు అంటున్నారండి. ముందేమో లేదు అనేది, ఆ ముందు తర్వాత అంటే వంద సంవత్సరాల తర్వాత లేదు అనేది, ఆ, తర్వాత ఉండను అనేది ఇప్- అనేది రెండు సమాధానాలు అంటున్నారండి. అప్పుడు లేదు అంటున్నాము, తర్వాత ఏమో ఉండను అంటున్నాము.
అవును,
అవి రెండు సమాధానాలు అన్నారండి. ఆ, రెండిటి అర్థము రెండింటి అర్థము లేదు అనే, ఆ, లేదనే, ఆ, రెండింటి అర్థము లేదనే అంటే అవునండి అన్నారు తమరు.
లేదనే కదా, లేదనే కదా.
ఈ రెండింటి మధ్యలో ఉన్నది జీవితం అని తోస్తూ ఉంది అంటున్నారు గురువుగారు.
అది ముందు ముందు ఉండను అన్నది, తర్వాత లేను అన్నది, ఆ రెండిటి ఆ రెండిటి లేదుల మధ్య ఉన్నదే జీవితం అంటున్నారండి.
ఇక్కడ పెట్టుకోండి. అవును, అది ఉన్నా లేనట్లే.
లేనట్లు అంటున్నారు అనమాట. ఉన్నట్టు తోస్తూ ఉంది మధ్యలో ఉన్నది జీవితం అని తోస్తూ ఉంది అంటే అవునండి అన్నారు తమరు. అంటే ఇది అట్లా తోచినప్పటికీ కూడా అని అన్నారు గురువు గారు. మీరు మీరేమో అది లేనిదే అవుతుంది దా అని దానికి అర్థం. రెండిటి ఉన్నట్లు అది తోచినప్పటికీ అది లేనిదే అవుతుంది అంటున్నారండి. లేదు ఇప్పుడు మరి మధ్యలో మనం ఉందనుకుంటున్నాం కదండి గురువుగారు, ఇప్పుడు ఇది ఇది జీవితం ఉందనుకుంటున్నాం కదండి, అది లేదంటున్నారు.
అవును అవును.
ఉన్నట్లు తోచిందే తప్ప అది ఉన్నది కాదు అని.
ఫైనల్ ఏం చెప్పారు?
దీని అది లేనిదే అవుతుందని దానికి అర్థం అన్నారు. అవును మరి అయ్యా అన్నారు. దీనికి పోల్చినప్పుడు మరి చెప్తున్నారండి గురువుగారు, దీనికి పోల్చినప్పుడు నేను లేను అంటే పట్టయ్యగా లేను అనే కానీ అనుభవంలో నేను లేను అని తోచడం లేదు. మరి అనుభవంలో సదా ఉన్నాం కదా, పట్టయ్యగా లేము ముందు తర్వాత.
ముందు
జీవితం ఇప్పుడు ఉన్నాను అంటున్నాం పట్ట, దీనికి ముందు తర్వాత లేము, కానీ అక్కడ ఏది లేదు, పట్టయ్యగా కుమారిగా లేను కానీ ఉన్నానన్న ఉంది కదా అంటున్నారు.
ముందు లేం కదా, తర్వాత
నేను ఉన్నానని తోస్తూ ఉంది అన్నారు. మీరు అవునండి అన్నారు. నేనున్నాను అని తోస్తూ ఉంది అన్నారు గురువు గారు. అందువల్లనే నేను ఫలానా రోజు ఫలానా టైంలో పుట్టాను అంటున్నాడు
పుట్టాను అంటే ఏదో వచ్చాను అన్నట్టు. పుట్టాను అంటే వచ్చాను అన్నట్లేదు.
అన్నట్టు అనమాట అండి. అంటే ఉన్నాను కదా మరి ముందు కూడా, అందుకు వచ్చానమాట, వచ్చాను అన్నట్టు.
ఉన్నాననే ఉన్నానని చెప్పడమే తాత్పర్యం.
ఇప్పుడు అంటే ఇప్పుడు దేహం తీసుకుని వచ్చామని అనమాట అండి.
ఎక్కడ దేహం తీసుకుని వచ్చాను.
ఇంకో ఊరు నుంచి ఉదయం పది గంటలకు వస్తాను అన్నట్లు అంటండి గురువుగారు వివరణ. రాకముందు కూడా వాడు ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర ఉన్నాడన్నమాట, అంతే కదా మరి.
అవును
అది అంటే అప్పుడు తమరు అంటున్నారు అంటే అది ఉన్నదవుతుందన్నమాట అండి అని అడుగు అంటున్నారండి. అంతే కదూ అంటున్నారు గురువు గారు. అదేవిధంగా నేను సాయంత్రం ఊరికి వెళతాను అని అంటే ఇక్కడ ఉండకపోవచ్చు, కానీ ఎక్కడో ఓ దగ్గర ఉన్నాననే దానికి అర్థము. ఆ ర ఆ రకంలో ఉండేది ఇప్పుడు ఉండినట్టు అంటున్నారండి. ఆ రకంలో ఉండేది ఇప్పుడు ఉండినట్టు అంటే పుట్టక పూర్వము ఉన్న నేను, మరణించిన తర్వాత ఉన్న నేను, రెండు ఉన్నదుల మధ్య అవుతుందంటారా స్వామి అని అడిగారండి. అంతే. పుట్టక పూర్వం ఉన్న నేను, మరణించిన తర్వాత ఉన్న నేను, రెండు ఉన్నదుల మధ్య.
అవును
మరి అక్కడ ఉన్నానంటున్నాం, ఇక్కడ ఉన్నానంటున్నాం
అవును.
ఉమ్.
కదండి.
అవును.
అవుతుందంటారా స్వామి అంటే రెండు ఉన్నదుల మధ్య ఉండేది పట్టయ్య అవుతుంది అంటున్నారండి. రెండు ఉన్నదుల మధ్య ఉండేది అది సదా ఉన్నదే అన్నారండి. ఆ సద్వస్తువు సదా ఉన్నదే అన్నారు. అది ఎప్పుడూ ఉంటుంది అంటున్నారు గురువుగారు. ఆయా అన్నారు. మళ్ళీ గురుగారు చెప్తున్నారు, అది పుట్టక పూర్వము నేను ఉన్నాను అనేది ఒక నేను, అది పుట్టక పూర్వము నేను ఉన్నాను అనేది ఒక నేను అంటండి. అదే తర్వాత మరణం తర్వాత అనేది అదే నేను, అది ఇది ఒకే నేను అంటున్నారు. కానీ మధ్యలో ఉన్నది మాత్రము వేరే నేనుగా మనకు అనుభవంలో ఉంది. మరి ఇప్పుడు ఇది కుమారుగా అనుభవంలో ఉంది కదండి, అంతే అనుభవంలో ఉంది.
జీవుడిగా అనుభవంలో.
ఇక్కడ నామరూపములు ప్రపంచము వీటి స్మరణ ఉంది కాబట్టి అని గురువుగారు చెప్పారండి. మళ్ళీ చెప్తున్నారు, ఉన్నప్పటికీ ఆద్యంతముల ముందు తర్వాత ఏదైతే ఉందో అదే ఉంది అని అర్థం. పుట్టక ముందు, పుట్టిన తర్వాత, మరణం తర్వాత కూడా అది అంతాలకు ముందు తర్వాత ఏదైతే ఉందో అదే ఉంది అని అర్థం. ఇప్పుడు కూడా అదిగానే ఉంది అని అంటున్నారు గురువు గారు.
కాబట్టి ఉన్నాను అనే ఉనికి తన తనకి లక్షణం అనమాట. తను ఉన్నాను అనే ఉనికి ఉంటుంది.
ఉన్నాను అనేది
సృష్టిలో ఒకే ఒక తత్వం ఉంది. దానికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పిలుచుకోవచ్చు. దానికి నామరూపాలు లేవు. దాన్నే మనం జ్ఞానము అనే పేరుతో సంబోధిస్తున్నాం. ఏ పేరైనా పెట్టుకోవచ్చు. సత్తు ఉనికి ఉన్నది ఒకే ఒకటి, ఒకే ఒకటి ఉంది, ఏదో ఒకటి ఉంది.
అదే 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 ఉంది.
ఆ ఒకటి ఎవరో కాదు, ఏది కాదు, స్వయం అది మాత్రమే ఉంది. అదే ఇప్పుడు ఇక్కడ ఎలాగా ఉంది. అది ఆ ఒకటి ఉన్నప్పుడు ఆ ఒకటి అనడానికి అనుకోవడానికి అవకాశం లేని ఒకటి అది. గాఢ నిద్రలో మీరు లేరా అంటే ఉన్నాను అనే సమాధానం ఉంది, కానీ ఎవరుగా ఉన్నాను ఏదిగా ఉన్నాను అనేదానికి అనడానికి అనుకోవడానికి అవకాశం లేని ఒకటిగా ఉన్నారు. ఉన్నాననే ఉన్నాననే అనుభవమే ఉంది, కానీ ఇంకంతకుమించి వివరణ లేదు అక్కడ. అది ఏకం అని చెప్తున్నారు. ఏకం అంటే ఒక్కటి మాత్రమే ఉన్నది. తనకు తాను చెప్పడానికి అవసరము అవకాశం ఉంటే చెప్పుకునే చెప్పుకోవాల్సి చెప్పుకోవాల్సి చెప్పబడును. ఓహో పలానాగా ఉన్నానని చెప్ చెప్పడం జరుగుతుంది. మనకే తెలియడం లేదు కదా. గాఢ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత అప్పుడు తెలుస్తుంది హాయిగా ఉంది. నిద్ర పట్టిన తర్వాత ఎలా ఉందంటే హాయిగా ఉందని ఒక అనుభవం చెప్తుంది అది కూడా.
ఆ ఉన్న సద్వస్తువు ఏదైతే ఉన్నదో అది తను తాను ప్రకటించుకున్న తర్వాత ప్రకటనకు వస్తే తాను తన శక్తిగా ప్రకటన అవుతుందండి.
ఉమ్, ఉమ్,
ఒక రూపాయి నాణ్యానికి బొమ్మ బొరుసు వలె
ఉమ్,
సృష్టి యావత్తు తాను తన శక్తి రెండు ఉంటాయండి.
ఉమ్,
సృష్టికి వచ్చేస్తే సృష్టి లేనప్పుడు కూడా ఉంటుంది, తానుగానే ఉంటుంది.
ఉమ్.
సృష్టి లేకపోతే తానుగా ఎలా ఉంది అనేదానికి మీకు ప్రమాణం ఏంటంటే గాఢ నిద్ర అనుభవం.
ఉమ్,
మీ అనుభవమే అక్కడ ప్రమాణము. సృష్టి లేకపోతే దేవుడు ఎలా ఉంటుంది?
ఉమ్.
గాఢ నిద్రలో మీరు సృష్టి లేకుండా ఎలా ఉన్నారు?
ఎలా ఉందో అలా ఉంది. ఆ.
మిమ్మల్ని మీరు చూసుకుంటే తెలిసిపోతుంది.
ఉమ్,
ఈశ్వరుడు కూడా అలాగే సృష్టి లేకుండా ఉంది. మీరు వ్యక్తిగా లేరు, వ్యక్తి ప్రపంచంగా లేరు, కేవల తత్వంగా ఉనికిగా ఉన్నారు. గాఢ నిద్ర టైంలో అక్కడ సృష్టి లేదు, కానీ తనున్నాననే అనుభవం మాత్రం ఉంది. అది మేల్కొన్న తర్వాత అదే అదిగానే ఉంటూ తన శక్తిగా కూడా ఉంది.
ఉమ్,
అదిగా ఉన్నప్పుడు దానికి మాట్లాడడానికి అవసరము అవకాశము లేని అదిగా ఉంది.
ఉమ్,
తన శక్తిగా ఉన్నప్పుడు శక్తి మాట్లాడడానికి అవసరము అవకాశం కలిగినదిగా ఉంది.
ఉమ్.
ఇంతకుముందు మనం పరంపదం చెప్పుకున్నాం కదా, ఎవరు చెప్పారు పరంపదం? ఆ శక్తి చెప్పింది అనమాట.
శక్తి శక్తి నా శక్తే నాకు.
అంటే ఏ ఒకటిగా అనంతంగా ఒకటిగా ఉన్న తత్వం ఉందో పరతత్వము, అది మేల్కొన్న తర్వాత తాను తన శక్తిగా ఉన్నప్పుడు మాటలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
శక్తి శక్తిగా ఉన్నప్పుడు కూడా మాట రాదు.
ఉమ్,
శక్తి ప్రకటనకు వస్తే వస్తుంది మాట కానీ సృష్టి కానీ.
ఉమ్,
ఇదంతా ప్రకటన అన్నమాట అండి.
ఉమ్.
ప్రకటన లేనప్పుడు కూడా ఉంటుంది శక్తిగా, తాను తన శక్తి ఉంటుంది, ప్రకటనగా ఉండదు. దానికి మీకు
ఇది స్ఫురణగా ఉంటామండి అప్పుడు గురువుగారు ప్రకటన లేనప్పుడు.
మీరు నే నేనున్నాను, మీరు ప్రపంచంతో సంబంధం లేకుండా ఊరికే మీరు ఇలా కళ్ళు మూసుకుని మీ మా మీరు మాత్రమే ఉంటారనమాట అండి.
ఉమ్,
మీరున్నాననే అనుభవం ఉంటుంది,
ఉమ్,
ప్రపంచంగా ఉన్నాననే అనుభవం లేకుండా ఉంటారు.
ఉమ్,
అక్కడ ప్రపంచ అనుభవం ఉండదు, కేవలం మీరు మాత్రమే ఉన్నారు.
ఉమ్,
మళ్ళా కళ్ళిప్పి ఒకసారి మీరు మిమ్మల్ని మీరు చూసుకుని మీ ప్రపంచాన్ని చూస్తే ప్రపంచంగా కూడా మీరే ఉన్నారు.
ఉమ్.
మీరు మీ ప్రపంచము, తాను తన ప్రపంచము.
ప్రపంచం అనేది ప్రకటనకు వస్తుంది అనమాట. ప్రకటనకు వచ్చినప్పుడే లెక్కకు వస్తుంది. ప్రకటన లేకపోతే శక్తిగా ఉంటుంది. ఉన్నప్పటికీ ప్రపంచం ఉన్నప్పుడే లెక్కకు వస్తుంది. ఎట్లా లెక్క వస్తుంది అంటే, ఓ సందర్భంలో గురుగారు ఒక ఉపమానాన్ని వాడారు. భుజము భుజ భుజబలమేమో ఉంది కానీ భుజం లేకపోతే బలాన్ని ఎట్లా ప్రకటించుకుంటాడు అన్నారు. భుజబలం ఉందండి, మీరు ఎట్లా నిరూపించుకోవాలి?
మన శక్తి
మీకు భుజం ఉంటే ఇంత బలం ఉందని లేక చెప్పగలుగుతున్నారు. భుజమే లేకపోతే మీకేమో బలం ఉంది, భుజబలం ఉంది, ఎట్లా నిరూపించుకుంటారు? భుజం ఉండాలి. భుజం అనేది సృష్టి, భుజబలం అనేది శక్తి. శక్తి కనిపించదు,
ప్రకటన అవుతుంది.
శక్తి సృష్టిగా ఉన్నప్పుడు కనిపిస్తుంది, ప్రకటనగా ఉన్నప్పుడు కనిపిస్తుంది. మాట్లాడే శక్తి ఉంది, మాటగా వస్తే తెలుస్తుంది, లేకపోతే తెలీదు. మౌనంగా ఉన్నారనుకోండి తెలియదు, మీరు మాట్లాడతారో లేదో కూడా తెలియదు మాకు. మాటగా వస్తే తెలుస్తుంది మీరు మాట్లాడతారు అని. మాట్లాడకపోతే, మాట్లాడగలిగే సామర్థ్యం ఉంది, మాట్లాడితేనే తెలుస్తుంది. చూడగలిగే సామర్థ్యం ఉంది, చూస్తేనే తెలుస్తుంది. అట్లా చూడగలిగే శక్తి ఉండి చూడకుండా ఉండొచ్చు, మాట్లాడగలిగే శక్తి ఉండి మాట్లాడకుండా ఉండిపోయాడు కదా మౌనస్వామి. సామర్థ్యం ఉంది కానీ మాట్లాడకుండా ఉండిపోవడం అన్నమాట తానుగా. అట్లా చూడగలిగే శక్తి ఉండి చూడడం మానేశారు. మాట్లాడగలిగే శక్తి ఉంది, మాట్లాడుకోరుకున్నారు. ఆలోచించగలిగే శక్తి ఉంది, ఆలోచించకుండా ఊరుకున్నారు. అప్పుడున్న అనుభవమే ఏదో పేరుతో చెప్తున్నారు, నిర్వికల్ప సమాధానము అని, లేక సమాధినిష్ఠుడై ఉన్నారని, ప్రపంచాన్ని విస్మరించి ఉన్నారని, ప్రపంచ స్మృతి లేదని ఇత్యాది మాటలతో చెప్తున్నాను. కాబట్టి తాను తన శక్తి రెండే ఉన్నాయి. తాను అనేదానికి జ్ఞానము అని అర్థం అండి. తాను అనేదాన్ని మనం జ్ఞానమనే జ్ఞా జ్ఞాన జ్ఞానం అనే పదంతో చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అన్నిటినీ గుర్తించి అన్నిటినీ తెలుసుకుంటుంది కాబట్టి. ఇదేంటి అంటే మైక్ అని చెప్తుంది, ఇదేంటంటే బాటిల్ అని చెప్తుంది. ఇట్లాంటి జ్ఞానం ఉంది కదా. లేకపోతే ఇదేంటి అంటే తెలియదని కూడా చెప్తుంది. తెలియదనే జ్ఞానం ఉంది కదా. తెలిస్తే తెలిసినట్టు చెప్తుంది, తెలియకపోతే తెలియదని కూడా చెప్తుంది. చిన్న బిడ్డని మాటలు చిన్న బిడ్డని ఇదేంటంటే తెలియదని చెప్తుంది.
మా దైవికిని అడుగుతాను, అదేంటంటే నాకు తెలియదు అంటాడు.
హ్మ్.
తెలిస్తే తెలుసు అని చెప్తున్నాము, తెలియకపోతే తెలియదు అని చెప్తున్నాను.
తెలియదు.
తెలుసు తెలియదు అని ఎవరికి తెలుస్తుంది? ఏదో ఒకటి ఉంది తెలుసుకునేది, జ్ఞానం అన్నమాట.
ఉంది. ఆ! హ్మ్.
అది చెప్తుంది. తెలుసు అని చెప్తుంది, తెలియదని చెప్తుంది. తెలుసు తెలియదని ఎవరికి తెలుస్తుందో, దేనికి తెలుస్తుందో అది జ్ఞానము. ఆ జ్ఞానం ఉంటే తాను, ఆ జ్ఞానాన్ని మనం తాననే పదంతో చెప్పుకుంటున్నాము. తాను తన శక్తి, నేను, నేనన్నా జ్ఞానమన్నా తానన్నా ఒకటే అర్థం అండి. నేను డ్యాష్ పెట్టి ఆ డ్యాష్ తర్వాత ఏదైతే ఉన్నదో అదంతా కలిపి తన శక్తి అండి.
హ్మ్. హ్మ్.
డ్యాష్ తర్వాత అంతా అంత శక్తిలో భాగం అనమాట అండి. ఆ శక్తి ఎంత ఉంది అంటే అపరిమితంగా ఉంది, ఇంత ఉందని చెప్పడం కుదరదు.
హ్మ్.
తన ప్రకటన, ప్రకటనకు వస్తే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. తాను డ్యాష్ ఆ తర్వాత ఏదైతే తనకు తెలియబడుతుందో అదంతా కలిపి తన శక్తి లెక్కకు వస్తుందండి, శక్తి యొక్క ప్రకటన. నేను అనే నేనులో ఆ రెండు కలిసి ఉంటాయి. ఏ రెండు కలిసి ఉంటాయి? జ్ఞానము తన శక్తి రెండు కలిసి ఉంటే విడివడి ఉండవు.
శక్తి.
ప్రకటించినప్పుడు శక్తి ప్రకటన అవుతుంది, జ్ఞానం ఆధారంగా ఉంటుంది, అది ప్రకటన కాదు.
హ్మ్.
కానీ చూస్తూ అదే తెలుసుకుంటుంది అన్నిటినీ. నేను అంటే నే జ్ఞానమైతే నువ్వు పార్వతి అండి, నే శివుడైతే నువ్వు పార్వతి అండి, రెండు విడదీసి చేయడం కుదరదండి, అలా కలిసి ఉంటాయన్నమాట.
హ్మ్.
నేను అని పూర్తిగా అంటే శివపార్వతులు ఉన్నట్లు లెక్క.
అర్ధనారీశ్వర.
నే అని అక్కడికి ఆగిపోతే పార్వతి రాలేదు.
హ్మ్.
నే నే అక్కడ ఆగిపోతారన్నమాట. అంటే పార్వతికి చోటు లేకుండా ఉంది, ఉండిపోతే మాట రాదు, ఆగిపోతుంది. నేను అని అనగలిగితే శివపార్వతులు ఉన్నారు. నేను డాష్ తర్వాత ఉన్నదంతా తన ప్రకటన అవుతుంది అనమాట, ఏదంటే అది. కాబట్టి నా శక్తి నా శక్తే మహామాయ. ఆ మహామాయ వలన నాలో అంటే నేను ఎవరుగా ఉన్నానో ఏదిగా ఉన్నానో ఆ నాలో అని.
హ్మ్.
ఈ ప్రపంచము, ఈ ప్రపంచం అంటే ఏదేది కనిపిస్తుందో అదంతా కలిపి
హ్మ్.
నాలో, నాలో అంటే నేనులో అని. ఈ ప్రపంచము ఉన్నట్లు ఉన్నది, వాస్తవానికి లేదు.
ఈ ప్రపంచంలో ఆకాశం కూడా ఉంది అంతే కదా, పంచభూతాలలో ఆకాశం కూడా ఉంది. ఆకాశం కూడా తనదో తనలో భాగం అయిపోయింది. అప్పుడు అందు గురించి నాలో అన్నప్పుడు తనచే చూడబడుతుంది అవుతుంది కాబట్టి ఆ చూడబడే తత్వానికి కూడా ఒక పేరు పెట్టాము. తనలో చూడబడే తత్వంలోని ఆకాశం ఉంది, చూచే తత్వంలోని ఆకాశం ఉంది. తనని తను చూచే తత్వంలో ఉన్న ఆకాశానికి చిత్ అని పేరు కాబట్టి చిదాకాశము అన్నారు. ఆ చూడబడే ఆకాశానికి వెనక భూతములతో కలిసి ఉన్నాయి కాబట్టి ఆకాశము అన్నారు, భూతాకాశము అన్నారు, లేక దహరాకాశము అన్నారు. ఉన్న వాటితో సంబంధము ఉండడం చేత ఆ ఉన్న వాటితో సంబంధం పోతే ఈ ఆకాశము ఇది కూడా చిత్తు చిత్తు చిత్తులో కలిసిపోయి ఉంటుంది అనమాట. విడివిడి ఉండేదానికి అవకాశం ఉండదు ఇంక ఈ ఆకాశానికి, చిత్తే ఉంటుంది ఆకాశం, చిత్తే ఆకాశంగా ఉంది అనమాట. అంటే జ్ఞానమే ఆకాశంగా ఉంది అని. ఆ జ్ఞానమే ఆకాశంగా ఉండి ఎక్కడుండి చూస్తుంది? ముందు చెప్పుకున్నాం, దాన్ని ఎక్కడుండి చూడాలి? మొత్తం తానే కాబట్టి తను ఇది చూడాలంటే ఇక్కడే ఉండి చూస్తుంది అనమాట.
తనలోనే
ఇది ఒక పెద్ద ఒక చిన్న నలుసుని చూడాలనుకోండి, నలుసు దగ్గరికి వెళ్ళి నలుసు అంటే నలుసుని చూస్తుంది అంతే కదా. మైక్రో ఒక అణువును చూడాలనుకోండి, మీరు మళ్ళీ అణువంతగా మారుకోవాలి కాబట్టి ఓ మైక్రో ఒక తీసుకుని ఒక మైక్రోస్కోప్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకుని దాంట్లో చూస్తున్నారు మీరు. దానంత అయ్యి మీరు కూడా చిన్నగా అయిపోయి ఆ చిన్నదాన్ని చూస్తూ ఉన్నారు. చూచే మీ చూచే మీరు మళ్ళీ దాన్ని కూడా చూడాలనుకున్నప్పుడు దానంత అయితేనే అది మీకు కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు మీకు. మళ్ళీ అక్కడలో అందులో ఉన్న అణువులు కూడా చూడాలంటే మళ్ళీ దానంత అయితేనే దాన్ని మీరు చూడడం కుదురుతుంది. అట్లా మీరు ఎక్కడుండి చూస్తున్నారు మిమ్మల్ని? మీరు ఎక్కడుండి చూస్తున్నారంటే మీరు ఎక్కడ ఉపాధిగా ఏ ఉపాధిగా ఉంటే ఆ ఉపాధికి అక్కడ ఉండి చూస్తున్నారు. ఎడంగా ఉండి చూడడం అంటే విడివిడి చూస్తున్నారు అని అర్థం. నేను నా సొక్కాన్ని చూస్తున్నట్టుగా. ఆ రెండు కలిసి కలిసే ఉంటాయి కానీ విడివిడి ఉంటాయి. చూచేవాడు చూడబడేది ఉంటాయి.
చూడబడేదాన్ని చూడడం అనేది సంభవించినప్పుడు చెప్పుకునే మాటలు ఇవి, గుర్తుపెట్టుకోండి.
అంతే.
చూడడం అనేది సంభవిస్తుంది కాబట్టి చెప్పుకుంటున్నా ఈ మాట. ఎక్కడ నుండి చూస్తుంది అని ప్రశ్న ఉదయించినప్పుడు తాను చిన్న అణువుగా ఉంటే అణువుగా ఉండి చూస్తుంది. వ్యక్తిగా ఉన్నారు కాబట్టి మీరు వ్యక్తిగా ఎడంగా ఉండి చూస్తారు వ్యక్తిని. కాబట్టి మిమ్మల్ని మీరు వ్యక్తిగా చూస్తున్నారు కదా, కొంచెం ఎడంగా ఉండి చూడండి అని చెప్పారు. ఆ చూడబడే దాని దగ్గరికి వచ్చేటప్పటికి తారతమ్యాలు, భేదములు ఇవన్నీ కనిపిస్తాయి. ఎక్కువ తక్కువ సైజులు ఇవన్నీ కనిపిస్తాయి. ఆ చూచే తన దగ్గరికి వచ్చేసరికి తత్వపరంగా మాట్లాడుకునేటప్పుడు అక్కడ నామరూపాలు లేవు, భేదం లేదనమాట అండి. అక్కడ ఎట్లా ఉండి చూస్తుంది అంటే ఆకాశంగా ఉండి చూస్తుంది అని చెప్పాలి. అంటే చిదాకాశముగా ఉండి చూస్తుంది, చిత్తే ఆకాశముగా ఉండి చూస్తుంది అని చెప్పాలి సమాధానం.
చూసే తత్వం యూనివర్సల్గా ఉందండి. చూడబడేది మటుకు మారుతుంది. చూసే తత్వం యూనివర్సల్గా ఉందండి.
చూసే తత్వం యూనివర్సల్గా ఉంది, చూసే తత్వమే ఉంది యూనివర్సల్గా, అటు నుంచి రావాలి.
ఉంది. ఆ, ఆ.
అది ఉంటేనే చూడబడేది.
చూసే తత్వమే యూనివర్సల్గా ఉండి చూస్తుంది, యూనివర్సల్లే చూస్తుంది.
హ్మ్.
ఇంకో మాటలో చెప్పాడు దీన్ని, చూసే తత్వమే తను తాను చూస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
బాటిల్ని చూసేది బాటిలేనండి,
హ్మ్.
పట్టయ్యని చూసేది పట్టయ్యే, గ్లాసుని చూసేది గ్లాసే, మైక్ని చూసేది మైకే, అణువుని చూసేది అణువే, బ్రహ్మాండాన్ని చూసేది బ్రహ్మాండమే. చూసే తత్వం చూసే తత్వమే చూస్తుంది. దేన్ని చూస్తుంది?
తన్నే చూస్తుంది అనమాట.
తనలో నా శక్తే మహామాయ, ఆ మహామాయలో నాలో ఈ ప్రపంచము ఉన్నట్లున్నదాన్ని తానే చూస్తుంది.
హ్మ్. తనని తానే.
తాను చూస్తుంది కాబట్టి తనలో ఈ ప్రపంచం ఉన్నట్లుందని గుర్తించింది, తానే చూసుకుని.
హ్మ్.
ఎట్లా ఉంది? మీ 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 అద్దంలో మీ ప్రతిబింబాన్ని చూసుకుని నేను అద్దంలో కూడా ఉన్నట్లున్నాను అన్నట్టుగా తానే తన మాయాదర్పణలో తనను చూసుకుని చూసుకుంది అని చెప్పాలి.
ఉన్నట్టుగా ఉంది. హ్మ్. హ్మ్.
తానే తన మాయాదర్పణలో తన తనను చూసుకుంటుంది అనమాట అండి.
హ్మ్.
తనకి చూడబడే వస్తువుకి మధ్యలో మాయాదర్పణం అనేది ఒకటి ఉంటుంది, అదే దర్పణం.
హ్మ్.
ఆ దర్పణంలో తానే తన తన ప్రతిబింబము దృశ్యంగా కనిపిస్తుంది. తన ప్రతిబింబం అండి దృశ్యంగా కనిపిస్తుంది.
హ్మ్.
ఇది తన ప్రతిబింబమే దృశ్యంగా కనిపిస్తుంది, ఇది తన ప్రతిబింబమే దృశ్యంగా కనిపిస్తుంది, ఇది తన ప్రతిబింబమే దృశ్యం దృశ్యంగా కనిపిస్తుంది, ఇది తన ప్రతిబింబమే దృశ్యంగా కనిపిస్తుంది.
హ్మ్.
అది తననుకోవట్లేదండి గురుగారు, తనంటే వేరుగా చూస్తుందండి, అదే వచ్చింది ఇబ్బంది.
అది చూడటం లేదు, మీరు అనుకుంటారు, దానికి
అది కాదు మనం.
మనమే మనమేనండి, అది మేమే.
సమస్య లేదు. మీ ప్రతిబింబానికి ఆ సత్తాలు ఉండదు కదా.
ఉమ్.
మీరు ప్రతిబింబంగా ఉంటే,
ఉమ్.
అంటే నామరూపాలుగా ఉన్నప్పుడు కదా మాటలు వస్తున్నాయి.
ఆ, ఆ.
మాటలు వచ్చినా మనసుకొచ్చినా మాటకొచ్చినా ప్రతిబింబమే. ఈ మాట గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి కావాలంటే.
అవునవును.
ఉమ్.
మనస్సుకొచ్చినా మాటకొచ్చినా ప్రతిబింబమే.
ఉమ్.
మనసుకొచ్చినా ప్రతిబింబమే, మాటకొచ్చినా ప్రతిబింబం.
ఉమ్.
మాట అంటే తెలుస్తుంది. మీరు మాట్లాడకుండా మౌనంగా మీ లోపల మీరు చింతించినా ప్రతిబింబమే లెక్క.
మనసు అది మనసుకు వచ్చినట్టే కదా.
మనసు ఉంటుంది కదండి అక్కడ. అవును.
ప్రతిబింబమే. ప్రతిబింబానికి బింబం యొక్క అడ్రస్ తెలీదు.
ఉమ్.
బింబం యొక్క అనుభవం ప్రతిబింబానికి ఉండదు. బింబానికి ప్రతిబింబం అనుభవం ఉంటుంది.
అని ఉంటుంది.
అవును.
ఉమ్. ఉంటుంది.
అద్దంలో ఉన్న ప్రతిబింబానికి
ఉమ్.
తెలీదు.
కుమారి తెలియదు, కానీ కుమారికి అద్దంలో ఉన్న ప్రతిబింబం తెలుస్తుంది.
తెలీదు. ప్రతిబింబం తెలుసు. ఉమ్.
అలాగే కాబట్టి మీరు బింబముగా ఉంటే మీతో సహా సకలము మీకు తెలుస్తుంది.
ఉమ్.
ప్రతిబింబముగా ఉంటే బింబం మీదైనా మీకు తెలీదు.
తెలీదు కదా.
బింబం మాటకు చెప్పుకోవడమే,
ఉమ్.
ఉమ్.
మాటకు మాటకు చెప్పుకోవడమే కానీ అనుభవానికి అనుభవంగా ఉండదు. అనుభవం ఎందుకు ఉండదంటే అనుభవం అనేది బింబానికి సంబంధించిన విషయం.
ఆ. ఇదేమో ప్రతిబింబం అనమాట అండి.
ప్రతిబింబం అనేది తత్కాలంలో ఏర్పడింది మాత్రం.
బాబోయ్ బాబోయ్.
తత్కాలంలో ఏర్పడిన దానికి దానికి అనుభవం ఎందుకు వస్తుంది? రాదు కదా.
ఆ.